నమస్కారం, టీవీ సెవెన్ న్యూస్ కి స్వాగతం. ముందుగా ముఖ్యాంశాలు. కాకినాడ రూరల్ వాకలపూడి పంచాయతీ పరిధిలో ప్రత్యేక స్వచ్ఛతా హీ సేవ కార్యక్రమం. ముఖ్య అతిథిగా పాల్గొని పారిశుధ్య కార్మికులను ఘనంగా సత్కరించిన జిల్లా కలెక్టర్ షాన్ మోహన్. తూర్పుగోదావరి జిల్లా పందలపాక జిల్లా ప్రజా పరిషత్ ఉన్నత పాఠశాల నుండి ఎస్జీఎఫ్ క్రీడా పోటీలకు ఐదుగురు విద్యార్థులు ఎంపిక. అత్యుత్తమ ప్రతిభ కనబరిచి రాష్ట్ర స్థాయి క్రీడా పోటీలకు ఎంపిక కావడంపై అభినందించిన ప్రధానోపాధ్యాయులు చిర్ల శ్రీనివాసరెడ్డి. కాకినాడ జిల్లా పెదపూడి మండలం కరకుదురులో ఘనంగా ముగిసిన దసరా శరన్నవరాత్రులు. చివరి రోజున అమ్మవారికి శ్రీ రుక్మిణి సత్యభామ సమేత శ్రీ వేణుగోపాల స్వామి ఆలయం నుంచి కరకుదురు శ్రీ దుర్గాదేవికి చీర, సారె, పసుపు, కుంకుమ, గాజులు సమర్పణ. ఇక డీటెయిల్స్ చూస్తే, తూర్పుగోదావరి జిల్లా అనపర్తి నియోజకవర్గం Biccavolu మండలం పందలపాక శ్రీ పడాల పెదపుల్లారెడ్డి జిల్లా ప్రజా పరిషత్ ఉన్నత పాఠశాల నుండి ఎస్జీఎఫ్ క్రీడా పోటీలకు ఐదుగురు విద్యార్థులు ఎంపికైనట్లు పాఠశాల ప్రధానోపాధ్యాయులు చిర్ల శ్రీనివాసరెడ్డి తెలిపారు. తూర్పుగోదావరి జిల్లా అనపర్తి నియోజకవర్గం Biccavolu మండలం పందలపాక శ్రీ పడాల పెదపుల్లారెడ్డి జిల్లా ప్రజా పరిషత్ ఉన్నత పాఠశాల నుండి ఎస్జీఎఫ్ క్రీడా పోటీలకు ఐదుగురు విద్యార్థులు ఎంపికైనట్లు పాఠశాల ప్రధానోపాధ్యాయులు చిర్ల శ్రీనివాసరెడ్డి తెలిపారు. ఈ సందర్భంగా ప్రధానోపాధ్యాయులు శ్రీనివాసరెడ్డి మాట్లాడుతూ, గత నెల ఇరవై రెండున గొల్లల మామిడాడలో జరిగిన బాల్ బ్యాడ్మింటన్ క్రీడా ఎంపికలో అండర్ నైన్టీన్ బాలికల టీంకి పైన గీతా రమ్యశ్రీ, ఇరవై నాలుగున కాకినాడ జిల్లా స్పోర్ట్స్ అథారిటీ గ్రౌండ్ నందు నిర్వహించిన అండర్ నైన్టీన్ హ్యాండ్బాల్ క్రీడలకు రాయి రూప, గొలుగూరి శ్రావ్యారెడ్డి, ఖోఖో విభాగంలో వైరాల సుస్మిత, గొల్లవిల్లి క్రాంతి ఎంపికయ్యారని తెలిపారు. అత్యుత్తమ ప్రతిభ కనబరిచిన పందలపాక ఉన్నత పాఠశాల నుండి ఐదుగురు విద్యార్థులు రాష్ట్ర స్థాయి క్రీడా పోటీలకు ఎంపిక అభినందించదగ్గ విషయమని తెలియజేశారు. ఈ సందర్భంగా తర్ఫీదునిచ్చిన వ్యాయామోపాధ్యాయులు యువరాజారెడ్డి ఎంపికైన విద్యార్థులను అభినందించారు. ఈ కార్యక్రమంలో పాఠశాల అభివృద్ధి కమిటీ అధ్యక్షులు కోనాల సత్యరాజు, ఉపాధ్యాయ ప్రతినిధి కర్రివీర్రెడ్డి, సీనియర్ ఉపాధ్యాయులు పీజీటీ నాగబాబు, వీరభద్రరావు, ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు, విద్యార్థిని విద్యార్థులను అభినందించారు.
కొద్దిగా ఎదరికి రావరి వీళ్ళ గొడవలే.
Students.
దసరాల్లో మరి కాకినాడ ఈఎస్ఐ గ్రౌండ్స్లో జరిగినటువంటి స్కూల్ గేమ్స్లో మా పందలపాక పాఠశాల విద్యార్థులు ఐదు ఐదుగురు మరి స్టేట్కి సెలెక్ట్ కావడం జరిగింది. దాంట్లో ఖోఖో నుంచి ఇద్దరు, హ్యాండ్బాల్ నుంచి ఇద్దరు, అలాగే మరి బాల్ బ్యాడ్మింటన్ నుంచి ఒక విద్యార్థిని, మరి మొత్తం ఐదుగురు విద్యార్థులు స్టేట్కి సెలెక్ట్ అయ్యారు. మరి ఐదుగురు విద్యార్థులు కూడా మరి మా పాఠశాల నుంచి స్టేట్కి ఆడటం జరుగుతుంది. మరి వీరికి చక్కని తర్ఫీదు ఇచ్చినటువంటి వ్యాయామ ఉపాధ్యాయులు యువరాజారెడ్డి గారిని ఈ సందర్భంగా అభినందించడం జరుగుతుంది. అలాగే విద్యార్థిని విద్యార్థులు కూడా అభినందనలు తెలియజేసుకుంటూ మరి స్టేట్ లెవెల్లో కూడా మంచిగా రాణించి మరి స్టేట్ లెవెల్లో కూడా మరి సాధించి జాతీయ స్థాయికి వెళ్ళాలని మా పాఠశాల తరఫున కోరుకుంటున్నాం.